హాయ్ ఫ్రెండ్స్, నేను ముందు వీడియోలో మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి. అదేంటంటే, మనం కాలభైరవుని వాహనమైనటువంటి ఈ కుక్కకి మనం గారెలు పెట్టినప్పుడు ఆ గారెలు తిన్నటప్పుడు తిన్న తర్వాత తిన్న తర్వాత జలధరిస్తుంది చూడండి ఒకసారి. ఆ విధంగా జలధరిస్తే మనకి దేవుడి యొక్క అనుగ్రహం ప్రసాదించినట్టుగా అండి. చూడండి ఎంత బాగా చక్కగా తిన్నది కదా, అది దేవుడికి ఇష్టమైనట్టుగా మన ప్రసాదం స్వీకరించినట్టు పుణ్యం. ఇది నేను చెప్పే మాట కాదండి, పెద్దలు ఎప్పటి నుంచో అంటూ ఉన్న మాట. నేను మీకు ఒకసారి గుర్తు చేశాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అన్నీ పూజ, కుల కాలభైరవుడికి ప్రసాదము అన్నీ అయిపోయిన తర్వాత మా అమ్మకి నాన్నకి బట్టలు పెడుతున్నానండి నేను. తల్లి తండ్రి గురువు దైవం అంటారు కదా, తల్లిదండ్రులే ముందు మనకి అన్నిటికీ ముఖ్యమండి. సో అందుకని నేను వాళ్ళకి బట్టలు పెట్టి నేను వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకున్నాను. సో అందుకనే మా డాడీకి మమ్మీకి బట్టలు పెడుతున్నాను. మనము ఎన్ని యాత్రలు తిరిగినా ఎన్ని చోట్లకి వెళ్ళినా కూడా తల్లిదండ్రుల యొక్క పాదాలకి నమస్కరించుకుంటేనే మనం చేసిన యాత్రకి ఫలితం ఉంటుంది. అమ్మా నాన్నల యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని ఎంతో కోరికతోటి నేను అమ్మా నాన్నలతోటి ఆశీర్వాదం తీసుకుంటున్నాను. మా డాడీ మా మమ్మీ అండి వీళ్ళు చూడండి ఫ్రెండ్స్. మనస్ఫూర్తిగా నేను ఎంతో దూరం నుంచి వచ్చానని వాళ్ళు సంతోషంతో నన్ను ఆశీర్వదించారు. నన్ను మా సార్ని కూడా ఆశీర్వదించారు వాళ్ళు. తర్వాత మేము అమ్మ వాళ్ళతోటి ఫొటోస్ కూడా దిగాము. చక్కగా సంతోషంగా గడిపాము. వీళ్ళు మా అత్తయ్య మావయ్య అండి. అత్తయ్యకి మావయ్యకి కూడా బట్టలు తీసుకొచ్చాను నేను. అక్కడి నుంచి అమ్మవారి యొక్క kashi అన్నపూర్ణేశ్వరి దేవి దగ్గర అమ్మవారికి కట్టిన చీరలండి. నేను ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా కానీ నేను అమ్మవారికి కట్టిన చీరలు నేను తీసుకుంటాను. అవి ఆ అమ్మవారికి కట్టిన చీరలు మనం ధరిస్తే మనకి వైధవ్యం అనేది ఉండకుండా ఆయు ఆరోగ్యాలతో నిత్య సుమంగళిగా ఉంటామని మా యొక్క భావన. సో ఎప్పుడు కూడా అలాగే తీసుకుంటాను. అదేవిధంగా అమ్మకి నాన్నకి అత్తయ్యకి మామయ్యకి అందరికీ కూడా నేను బట్టలు తీసుకొచ్చాను. వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా మామయ్య గారు మా అత్తయ్య వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకున్నాను. వాళ్ళు కూడా నేను చాలా దూరం నుంచి వచ్చానని సంతోషంగా క్షేమంగా తిరిగి వచ్చానని ఎంతో ఆనందంతో మేము పండగ చేసుకున్నాము. మా మామయ్యకి స్వీట్ తినిపిస్తున్నాను, అత్తయ్యకి కూడా స్వీట్ తినిపిస్తున్నాను. ఇలా హ్యాపీగా మేము ఎంజాయ్ చేసాము. మా సారు కూడా గారె తినిపిస్తున్నాను ఫ్రెండ్స్ మా మామయ్యకి అత్తయ్యకి. చక్కగా తినండి అని సరదా సరదాగా మాట్లాడుకుంటూ చేశాము. ఇంకా మళ్ళీ మా సార్ కూడా వస్తారు, ఆయన కూడా ఆశీర్వాదం తీసుకున్నారు. ఇద్దరం కలిసి కూడా అత్తయ్యకి మామయ్యకి దండం పెట్టుకున్నాము, కాళ్ళకి నమస్కరించుకున్నాము. వాళ్ళు కూడా మాకు ఎంతో హెల్ప్గా ఉంటారు అత్తయ్య మామయ్య వాళ్ళు. వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్.
అత్తయ్య మావయ్య వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళతోటి మేము ఇంకా ఫొటోస్ కూడా దిగాము. కలిసి అందరం సరదాగా ఫొటోస్ దిగాము. ఈ టెన్ డేస్ కూడా నేను లేనప్పుడు అత్తయ్య పిల్లల్ని బాగా చూసుకుంది. ఇంకా చూడండి, మా పిల్లలకి ఇంకా వాళ్ళకు కూడా గిఫ్ట్ గిఫ్ట్లు డ్రెస్సులు ప్రజెంట్ చేస్తున్నాను. చూడండి, మా చిన్న పాప నాకు బొట్టు పెడుతుంది. నా బంగారు తల్లి, నా బంగారు తల్లిని ముద్దు పెట్టుకుంటున్నాను పెద్దమ్మాయి అలిగింది. ఇప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆమెను కూడా ముద్దు పెట్టుకోవాలి. ఆమెను ముద్దు పెట్టుకొని ముద్దాడేటప్పుడు మళ్ళీ చిన్న అలిగిద్ది. వీళ్ళిద్దరు భలే కామెడీగా ఉంటారండి పిల్లలిద్దరూ కూడా. కానీ చాలా మంచి పిల్లలండి. అసలు నేను టెన్ డేస్ లేకపోయినా కూడా అమ్మ అని నన్ను అడగకుండా, నన్ను ఇబ్బంది పెట్టకుండా నాయనమ్మ తాతయ్య అమ్మమ్మ తాతయ్యలతోటి సరదా సరదాగా గడిపారండి పిల్లలు. అమ్మ ఎక్కడికి వెళ్ళింది అని అంటే దేవుడి దగ్గరకి వెళ్ళి దండం పెట్టుకొని రావడానికి వెళ్ళిందమ్మా అని అంటే, అవునా మమ్మీ ఎప్పుడు వస్తుంది అని చెప్ప అడగడమే తప్ప ఎక్కువ మారం కూడా చేయలేదండి పిల్లలు. నిజంగా వాళ్ళ దేవుడు దేవుడితో సమానం అండి నాకు. వాళ్ళ కోసం నేను బట్టలు, ఇంకా ఆ అమ్మవారి మంగళగౌరి దగ్గర నుంచి నేను చీరల్లాగా లంగా ఓణి టైప్ తీసుకున్నాను. అవి కూడా నేను పిల్లలకి ప్రజెంట్ చేశాను. హ్యాండ్ బ్యాగ్స్ కూడా తెచ్చాను వాళ్ళ కోసం. వాళ్ళకి చిన్న చిన్న ఫ్రాక్స్ అవి కూడా తీసుకున్నాను నేను. అవి ప్రజెంట్ చేస్తున్నాను వాళ్ళకి. చాలా అల్లరి పిల్లలు, కానీ అల్లరి అంతగా చేయరు, మామూలుగా చేస్తారు. వాళ్ళకి నేను ఆశీర్వాదం ఇచ్చాను. వాళ్ళని హ్యాపీ చేయడం కోసం నేను వాళ్ళకి నచ్చిన గిఫ్ట్స్ తీసుకున్నాను. తర్వాత మా సార్ కూడా వచ్చి పిల్లల్ని ఆశీర్వదించారు. ఇద్దరము పిల్లల్ని ఆశీర్వదించాము. సరదా సరదాగా గడిచిపోయింది. మా మమ్మీ మా మమ్మీని నేను ఆశీర్వదిస్తాను అని మా చిన్నది ఆమె నన్ను ఆశీర్వదించిద్దంట. చూడండి, బ్యాగ్స్ గిఫ్ట్స్గా ఇచ్చాను వాళ్ళకి. మమ్మీ బ్యాగ్స్ తీసుకొచ్చావా, బ్యాగ్స్ తీసుకొచ్చావా అని అడిగింది. బ్యాగ్స్ తెచ్చాను. ఇప్పుడు మేము దేవుడి యొక్క కంకణాలు కడుతున్నాము.
Hari Om Namah Shivaya. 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 Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya. Hari Om Namah Shivaya.
నేను kashi నుంచి రుద్రాక్షను స్ఫటిక కలిపిన మాలను మా సార్కి తీసుకున్నాను kashilo. చాలా మంచి ఒరిజినల్ అంటండి అవి. అవి ధరిస్తే చాలా మంచిదంట మనము. అందుకని నేను మా సార్ కోసం గిఫ్ట్గా తీసుకొచ్చాను. అది వాళ్ళ అమ్మా నాన్నతో వేయించాలని నా కోరిక. సో అందుకని అత్తయ్య మామయ్యలతోటి నేను ఆ మాల ఆయనకి వే వేయించాను. చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు, ఆయన కూడా నచ్చింది. అది కూడా చాలా బాగుందండి చైను, అది చాలా మంచిది అంటారు. kashilo తీసుకున్నాను. అమ్మ నాన్న వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకున్నాడు మా sir. So friends, this is my family, my house, my sweetest smallest family. మీ అందరికీ నా యొక్క వీడియో నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు నా వీడియోని చూసినందుకు మీకు కృతజ్ఞతలు. I love my YouTube channel family members. Thank you so much. మీ అందరి ఆశీర్వాదంతో నేను kashi కుంభయాత్ర చేసి వచ్చాను.